మహాగణాధిపతి నమః. జై గురు బ్రహ్మ. విశ్వకర్మ వాస్తు. నూతనంగా గృహాన్ని నిర్మించదలిసినటువంటి వారు ముందు స్థల స్థలాన్ని వర్ణించుకుని స్థల ప్రభావాన్ని ముందు పరీక్షించుకుని తదనంతరం గృహ నిర్మాణం జరిపించేటట్టుగా ప్రయత్నం చేసి మరి దానిలో ఏ విధంగా గృహం నిర్మాణం చెయ్యాలి, ఏ విధంగా మనం దాన్ని వినియోగించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ముందు స్థల ప్రభావం. ఈ స్థలం దీర్ఘచతురస్రాకారమైనటువంటి స్థలం. ఈ దీర్ఘచతురస్రాకారమైనటువంటి స్థలంలో ఇది తూర్పు, తూర్పులో రోడ్డు, ఇటు వచ్చి పడమర వెస్ట్, ఇది నార్త్ సౌత్ ఉన్నటువంటి దిక్కులు సమానమైనటువంటితో మరి జీరో పాయింట్ డిగ్రీతో సమానంగా ఉన్నటువంటి స్థలం, చక్కటి స్థలం, క్షుణ్ణంగా ఉంది. ఈ స్థలంలో గృహ నిర్మాణం జరపడానికి ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇది దక్షిణ భాగంలో తక్కువ స్థలం, పడమరలో దీనికంటే కొంచెం ఎక్కువగా, ఉత్తరంలో మరికొంత ఎక్కువగా, తూర్పులో ఎక్కువగా దీన్ని విభజించి ఉన్నటువంటి స్థలాన్ని మరి దీన్ని ఉన్నటువంటి స్థలాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఏర్పాటు చేయటం జరిగిన తర్వాత దీనిలో ఈ విధంగా మరి గృహం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు మనకు చెప్పటం జరిగింది. ఈ ప్లాన్ కూడా ఇదే విధంగా, ఇది ఒక bedroom, master bedroom, children bedroom, మధ్యలో టాయిలెట్. ఈ టాయిలెట్ ఈ ఒక్క బెడ్రూమ్కి మాత్రమే ఇవ్వటం జరిగింది. మరి ఇటు నుంచి మామూలుగా ద్వారాలు ఈ విధంగా ఇవ్వటం జరిగింది. తూర్పులో ఈశాన్య భాగంలో ఈ మధ్యకాలంలో తూర్పులో ఈశాన్యంలో సింహద్వారం నిర్మాణం చేయటం జరిగింది. అసలు సింహద్వారం అనేది గృహానికి మధ్యలో ఉండాలని శాస్త్రం క్షుణ్ణంగా చెప్తుంది. అయితే ఈ మధ్యకాలంలో ఆధునిక యుగంలో మరి చాలామంది ఈశాన్య సింహద్వారం, మరి ఈశా ఈశాన్య తూర్పు, ఈశాన్య ఉత్తరం అనేటటువంటి ఉద్దేశం ప్రకారంగా ఈ విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఈ ఆధునిక యుగాన్ని బట్టి మరి మనందరం కూడా ఈ విధంగా సింహద్వారాన్ని ఇవ్వటం జరుగుతుంది.
అయితే ఇటు ఈస్టు వెస్ట్ సౌత్ నార్త్ అనేది మాత్రం క్షుణ్ణంగా జీరో పాయింట్ డిగ్రీగా సమానంగా ఉంది. ఉన్నటువంటి దాన్ని ఈ విధంగా ప్లాను ఇవ్వటం, ఈ ప్లాన్ని ఈ నేను ఇచ్చినటువంటి కొలతలతో ఇక్కడ కిచెను, ఇక్కడ పూజా మందిరం, ఇక్కడ ఇక్కడ వచ్చి హాలు, హాల్లో ఇది డైనింగ్ అన్నమాట. ఇది డైనింగ్, ఈ డైనింగ్ రూము ప్లస్ ఇదంతా ఓపెన్ హాలు, బెడ్రూమ్ అతి చిన్న అయినటువంటి ఈ యొక్క దీన్ని శాస్త్రయుక్తంగా అక్కడ నిర్మాణం చేయటం జరిగింది. తదనంతరం ఈ గృహం నిర్మాణం చేసిన తర్వాత తూర్పు భాగంలో మెట్లు, గేటు వచ్చి సింహద్వారం ఎదురుగా ఒక గేటు, మరి ఈశాన్య ఉత్తర ఈశాన్యంలో ఒక గేటు, ఈ యొక్క ప్రహరీ గోడకు నిర్మాణం చేయటం జరిగింది. ఇది వాస్తుకి చక్కగా అందుబాటుగా మరి గృహంలో నివాసం చేసేటటువంటి వారికి అందరికీ కూడా సుభిక్షంగా ఉండేటట్టుగా మరి ఈ గృహాన్ని నిర్మాణం చేయటం జరిగింది. దీనికి మరి దాన్ని నిర్మాణం చేసేటటువంటి వారు కూడా దీన్ని ఇదే విధంగా మాకు కావాలి అని వాళ్ళు అడగటం, మరి దీనికి ఈ విధంగా ప్లాన్ ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి ఇది తూర్పు భాగంలో మాత్రమే రోడ్డు. ఇక్కడ వెల్ అంటే బోరు పంపు, ఈ పంపుని ఈ విధంగా ఇది ఉత్తర వాయువ్యంలో ఈ విధంగా మరి టాయిలెట్ని ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా దీని పక్కనే ట్యాంకు, ట్యాంక్ నిర్మాణం కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈ ట్యాంక్ ఎదురుగా ఇక్కడ ట్యాపు, ఈ ట్యాపు ఇక్కడ ఉన్నట్టు ఇటు ఇటు దారి ఉంది కాబట్టి ఈ దారిలో ఉన్నటువంటి సమతుల్యాకారంగా ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణం, గృహ నిర్మాణం ప్లాన్ వేసి శంకుస్థాపన అయిన తర్వాత నిర్మాణం కూడా జరిగిపోయింది. ఇప్పుడు దాంట్లో వాళ్ళు సుభిక్షంగా ఆయురారోగ్యంగా అందరూ కూడా చక్కగా నివాసం ఉన్నారు. ఈ విధంగా జరిపినటువంటి గృహానికి ఎటువంటి ఇబ్బంది కలగదు అనేటటువంటి ఉద్దేశంతో ఈ స్థలంలో ఈ స్థలాన్ని ఈ విధంగా నిర్మించి ప్లాన్ ఈ విధంగా వేయటం జరిగింది. ఈ గృహానికి ఆగ్నేయంలో మెట్లు ఇవ్వటం అనేది ప్రశస్తం. ఆగ్నేయంలో కానివ్వండి, మరి వాయువ్యంలో కానివ్వండి మెట్లు ఇవ్వటం అనేది ఇవ్వచ్చు. ఇది తూర్పు భాగంలో రోడ్డు, ఈ ఈ యొక్క స్థలానికి తూర్పున రోడ్డు ఉంది కాబట్టి ఈ తూర్పులో ఈ యొక్క మెట్లు, ఈ ఎక్కేటటువంటి మెట్లు ఆగ్నేయం మూలలో ఈ విధంగా ఇస్తే దీనికి ఎటువంటి కూడా అభ్యంతరం లేదని చెప్తున్నాం. లేదు, ఇప్పుడు బాత్రూమ్ చాలామంది వాయువ్యంలో బాత్రూమ్ ఉండకూడదు, వాయువ్యంలో నిర్మాణం చేయకూడదు అంటారు. ఆగ్నేయంలో కూడా నిర్మాణం చేయకూడదు అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది వాయువ్యంలో కూడా ఉండకూడదు. మరి ఎక్కడ ఉండాలి అనే దాని గురించి ఒక చిన్న సబ్జెక్ట్. వాయువు అంటే ఈ విధంగా వచ్చేటటువంటిది వాయువ్యం, ఈ ఖాళీలో నిర్మాణం చేసినటువంటిది వాయువ్యం అని. ఇది వాయువ్య ఉత్తర వాయువ్యంలో సగభాగం చేసినటువంటి దాంట్లో ఇక్కడ నిర్మాణం, ఈ బాత్రూమ్ని నిర్మాణం చేయొచ్చు, దీని పక్కనే ట్యా ట్యాంకు కూడా ఇవ్వచ్చు అనేటటువంటి దీనికి శాస్త్రం సమ్మతంగా ఉంది. అదేవిధంగా ఆగ్నేయంలో కూడా ఇవ్వచ్చు. ఆగ్నేయంలో అగ్నిహోత్రుడి నివాసం, ఈ యొక్క లెటర్న్ ట్యాంకు అనేది అగ్నికి సంబంధించినటువంటిది. ఈ అగ్నికి సంబంధించింది కాబట్టి ఇక్కడ కూడా మెట్లు పక్కన కూడా ఖాళీ పెట్టి ఇక్కడ కూడా మరి నిర్మాణం చేయొచ్చు అని కూడా ఇది కూడా ప్రశస్తంగా ఈ విధంగా ఇది కూడా ప్రశస్తమైనటువంటి మార్గం. కాబట్టి ఈ విధంగా నిర్మాణం చేసినటువంటి గృహానికి అన్ని విధాల చక్కగా సుభిక్షంగా ఇందులో అందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యంగా ఉంటారని మరి వాస్తుశాస్త్ర ప్రకారంగా జరుగుతోంది. ఇది సమంజసం. కొంతమంది గేటు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి గేటుని ఈశాన్యంలో పెడితే ఏ విధంగా ఉంటుంది గురువు గారు అని చాలామంది నన్ను ప్రశ్నించడం జరిగింది. కానీ ఇక్కడ కూడా గేటు ఇవ్వచ్చు, కానీ గేటుకి ఎదురుగా ఈ యొక్క బాత్రూము ట్యాంకు వచ్చింది కాబట్టి ఈ బాత్రూమ్కి ఎదురుగా గేటు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. పోతే ట్యాపు, ఇక్కడ ట్యాప్ నిర్మాణం చేసాం. ఈ ఉత్తరంలో ఉన్నటువంటి గేటుకి పక్కన ఈ ట్యాపు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ ట్యాపు ఈ ట్యాంకుకి ఎదురుగా ఈ ట్యాప్ ఇచ్చినందువల్ల దీనికి ఎటువంటి దోషము లేదు. ఈ ట్యాంకు లేకపోయినా సరే దీని డోరుకి ఎదురుగా కూడా ట్యాప్ నిర్మాణం చేసుకోవచ్చు. ఇందులో కూడా ఎటువంటి మినహాయింపు లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటిదంతా కూడా క్షుణ్ణంగా వాస్తుశాస్త్రానికి అనుబంధంగా చక్కగా ఉంది. కాబట్టి ఈ గృహ నిర్మాణం తర్వాత ఈ గృహ నిర్మాణం జరిగింది, అందరూ కూడా బాగున్నారు. ఈ విధంగా నిర్మాణం చేసుకుని అందరూ కూడా చక్కగా ఉండాలనేటటువంటి వాస్తుశాస్త్రం ఇది.